విజయవాడ కనకదుర్గమ్మకి ఉన్న ముక్కుపుడక ఎవరిచ్చారో మీకు తెలుసా? నమస్కారం మిత్రులారా, welcome to my channel S J A Mythology Telugu. Krishnamma భూమిమీద ప్రవహిస్తూ బెజవాడ చేరుతుంది. సముద్రంలోకి కలవడానికి వెళ్తూ ఉండగా కృష్ణానదికి అడ్డంగా ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది. దాంతో కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతానికి నమస్కరించి నాకు దారివ్వండి అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి పర్వతం, నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల దుర్గమ్మ తల్లి నా భక్తికి మెచ్చి నా మీద కొలువైయుంది. ఇప్పుడు నేను నీకు దారి ఇస్తే నువ్వు ఇంద్రకీలాద్రి పర్వతానికి ఇబ్బందులు తెచ్చిపెడతావేమో అనంటుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపైన ఉన్న కనకదుర్గమ్మని ప్రార్థిస్తుంది. దాంతో కనకదుర్గమ్మ కరుణించి, నువ్వు అనుకుంది జరుగుతుంది, కాని నాకు నీ దగ్గర నుండి ఒకటి కావాలి అనడుగుతుంది. అందుకు కృష్ణమ్మ సరే అంటుంది. దుర్గమ్మ నవ్వుతూ, నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమీ చెయ్యకుండా ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జముంది, నువ్వా బెజ్జం నుండి ప్రవహించు అని చెప్తుంది. దానికి కృష్ణమ్మ అంగీకరించి, మీకు నా దగ్గర నుండి ఏం కావాలి అనడగగా దుర్గమ్మ చిరునవ్వుతో, నీ ముక్కుపుడక చాలా అందంగా ఉంది, నాకు అది అరువుగా ఇస్తావా అనడుగుతుంది. సరే అని అనడంతో దుర్గమ్మకి ముక్కుపుడక అరువుగా ఇస్తూ, ఈ కలియుగం అంతమయ్యే సమయంలో నేనే కొండమీదకి ఎగసి నా ముక్కుపుడకని తీసుకుంటాను అని చెప్పి ఇంద్రకీలాద్రికి ఉన్న బెజ్జం ద్వారా కృష్ణమ్మ ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది. అలా బెజ్జంవాడగా పిలవబడి బెజవాడగా పేరు మారుతుంది. ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కుపుడకని తాకుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుంది అని భావిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.